హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇంకా చెర్రీ ఇద్దరు కూడా ఈ పెళ్లిని ఎలా ఆపాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ముందు ఈ పెళ్లిని ఎలా ఆపాలో ఆలోచించు భూమి అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఎలా చెర్రీ ఈ పెళ్లిని ఆపేది అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఈ పెళ్లిని ఆపడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే తన ప్లాన్ని భూమికి చెప్తాడు. ఇక ఆ ప్లాన్కి భూమి కూడా అంగీకరిస్తుంది. ఇక అర్ధరాత్రి భూమి సూట్ కేస్ సర్దుకొని నిద్రపోతున్న శరత్చంద్ర దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కుతూ ఉంటుంది. అలా భూమి కాళ్ళు మొక్కుతున్నా కూడా మంచి నిద్రలో ఉన్న శరత్చంద్ర ఆ విషయాన్ని గమనించుకోడు. ఇక భూమి అయితే ఆ ఇంట్లో నుండి బయటికి వచ్చేస్తుంది. ఇంకొక వైపు చెర్రీ అయితే గగన్కి ఫోన్ చేస్తాడు. ఇక గగన్ అయితే హలో చెర్రీ, ఏంట్రా చెప్పు ఈ టైంలో చేసావు అని చెప్పేసి గగన్ అడుగుతుంటే, అన్నయ్య ఇక్కడ ఎవరో తెలియదు నన్ను కొట్టేస్తున్నారు అన్నయ్య అని చెప్పేసి ఇక చెర్రీ అయితే తనకి తానే కొట్టుకుంటే, అయ్యో కొట్టద్దండి, ఎవరు మీరు, ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి చెర్రీ అంటూ ఇక మధ్యలోనే ఫోన్ కట్ చేస్తాడు. దాంతో ఇక గగన్ అయితే చెర్రీని ఎవరు కొడుతున్నారో ఏంటో అని చెప్పేసి ఇక చెర్రీ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక చెర్రీ ఉన్న లొకేషన్ ప్రకారం గగన్ అయితే చెర్రీ దగ్గరికి కార్ డ్రైవింగ్ చేసుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే సూట్ కేస్ పట్టుకొని ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు చెర్రీ అయితే ఎక్కడో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరి చెర్రీ ప్లాన్ ఫలించి గగన్ భూమి ఇద్దరు ఒకటవుతారా లేదా చెర్రీ ప్లాన్ రివర్స్ అయిపోయి గగన్ భూమి పైన ఇంకా కోపాన్ని పెంచుకుంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.